విశాఖ గాజువాక లంక గ్రౌండ్ లో రూపుదిద్దుకుంటున్న అరవై అడుగుల సుందర వస్త్ర మహాగణపతి ప్రతిమ. ఈ సందర్భంగా Sundarakanda cinema unit hero Nara Rohit, heroine Sridevi సందర్శించారు.
లంక గ్రౌండ్లో రూపుదిద్దుకుంటున్న అరవై అడుగుల సుందర వస్త్ర మహాగణపతి ప్రతిమ. ఈ సందర్భంగా Sundarakanda cinema unit hero Nara Rohit, heroine Sridevi సందర్శించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా పూర్తిగా ఇరవై ఒక్క రోజుల పాటు చీరలతో గణపతి దర్శనమిస్తారని నిర్వాహకుడు ఎస్వి ఎంటర్టైన్మెంట్ అధినేత కొసిరెడ్డి గణేష్ అన్నారు. ప్రతి ఏటా విశాఖలో భారీ వినాయక విగ్రహం నెలకొల్పడం విశేషమని, అలాగే ఈ ఏడాది కూడా గాజువాకలో వినాయక ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు.
ఈ సంవత్సరం మన విశాఖపట్నం గాజువాక లంకా మైదానంలో భారీ ఎత్తున గణేష్ ఉత్సవాలు చేసుకోవడం అందరికీ తెలిసిన విషయమే. అదే అదే భాగంగా ఈ సంవత్సరం గాజువాక గణేష్ ఉత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా మన లంకా మైదానంలో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి స్వామివారిని ప్రదర్శన జరిగింది. స్వామివారు మొత్తం కూడా ఒక లక్ష చీరలతో స్వామివారి అలంకరణ అంతా చేయడం జరిగింది. దీన్ని చీరాలకు చెందిన ఇరవై ఆరు మంది కళాకారుల దగ్గర నుండి మొత్తం రూపొందించడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకంగా మన సుందరాకాండ మూవీ టీమ్ నారా రోహిత్ గారు మరియు వాళ్ళ బృందం అంతా కూడా డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరోయిన్స్ కూడా స్వామివారిని చూడడం జరిగింది. చాలా ఆశ్చర్యానికి లోనయ్యారు. మన విగ్రహాన్ని కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనకి ఇరవై ఒక రోజుల్లో మళ్ళీ ఒకసారి దర్శనానికి వచ్చి ఒక రోజు పూజ కూడా చేసుకుంటామని చెప్పి చెప్పారు. ఆయనతో పాటు మన గంటా శ్రీనివాస గారు తనయుడు గంటా రవితేజ గారు కూడా ప్రత్యేకంగా రావడం జరిగింది. ఆయన కూడా స్వామివారిని చూడడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మహాగణపతిని మహాసుందర సుందర వస్త్ర మహాగణపతిని ఈ సంవత్సరం కూడా మేము ఇక్కడ నెలకొల్పడం జరిగింది.
సుందర వస్త్ర మహాగణపతి.
ఈ సందర్భంగా నారా రోహిత్ గారు వాళ్ళ బృందం, సుందరకాండ సినిమా డైరెక్టర్ వాళ్ళ బృందం అంతా కూడా మా ఈ గణపతిని దర్శించడానికి వచ్చారు, సందర్శించడానికి వచ్చారు. ఇది మాకు చాలా ఆనందకరం. ఇదే సందర్భంగా గంటా శ్రీనివాస్ గారి తనయుడు రవితేజ్ కూడా వచ్చారు. ఇలాగే రేపు ఇరవై ఏడవ తారీఖుని నారా లోకేష్ గారు కూడా వస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ ఈ గాజువాక ప్రఖ్యాతిని చాలా ప్రపంచ పటంలోనే ప్రత్యేకంగా చూపించే విధంగా మా తమ్ముడు ఎస్వి ఈవెంట్ వాళ్ళు చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నారు. అందుకను ఈ ఎస్వి ఈవెంట్ వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా ఆయనకి మా సహాయ సహకారాలు అందిస్తామని తెలుసు తెలియజేసుకుంటాం.